బుట్టాయిగూడెం మండలంలో పందిరిమామిడిగూడెం నుంచి గుబ్బలమంగమ్మ ఆలయం వరకు సుమారు 3 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నూతనంగా నిర్మించనున్న PR BT రహదారి పనులకు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు శంకుస్థాపన చేశారు. బుట్టాయిగూడెం మండల ప్రజలు ఎన్నాళ్లుగా ఎదురు చూస్తున్న ఈ రహదారి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం వల్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. పందిరిమామిడిగూడెం పరిసర గ్రామాలకు చెందిన ప్రజలకు ఈ రహదారి జీవనాడిగా మారనుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా శంకుస్థాపన కార్యక్రమానికి వెళ్లే క్రమంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కొంత దూరం వరకు ఆర్టీసీ బస్సులో ప్రయాణించి సామాన్య ప్రయాణికులతో కలిసి కూర్చున్నారు. బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులతో స్నేహపూర్వకంగా మాట్లాడుతూ వారి సమస్యలు, అవసరాలు నేరుగా తెలుసుకున్నారు. ప్రజాప్రతినిధి అంటే ప్రజల మధ్య ఉండాలన్న తన ఆలోచనను ఆచరణలో చూపించారని ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు. శంకుస్థాపన అనంతరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ ఈ రహదారి నిర్మాణం పూర్తయితే గ్రామీణ ప్రాంతాల ప్రజలకు రవాణా సౌకర్యం గణనీయంగా మెరుగుపడుతుందని, ముఖ్యంగా రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్కు సులభంగా తరలించుకునే అవకాశం కలుగుతుందని తెలిపారు. అలాగే గుబ్బలమంగమ్మ ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని కాలాల్లో సురక్షితమైన, సౌకర్యవంతమైన రాకపోకలు కలుగుతాయని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రోడ్లు, త్రాగునీరు, విద్యుత్, వైద్య సేవలు వంటి మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లేందుకు తాను ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు.
ఈరోజు ముఖ్యంగా పోలవరం నియోజకవర్గానికి సంబంధించి 12 కోట్ల 80 లక్షల రూపాయలతో బీటీ రోడ్లు పోయడం జరుగుతుంది. బుట్టాయిగూడెం మండలం ఏదైతే దొరమావిడి నుంచి అలివేరు వరకు 4 కోట్ల రూపాయలు, అలాగే పందిమామిడిగూడెం నుంచి గుబ్బల మంగమ్మకి 3 కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు ప్రారంభించడం జరిగింది. మిగతా ఏదైతే జీలుగుమిల్లి మండలానికి సంబంధించి, బుట్టాయిగూడెం మండలానికి సంబంధించి, టీ నరసాపురం మండలానికి సంబంధించి బీటీ రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. 12 కోట్ల 80 లక్షల రూపాయలతో ఈ రోడ్లని ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు ఎంతో చిత్తశుద్ధితో ఎన్డీఏ కూటమి పార్టీ ఏదైతే గ్రామాల్లో కానీ కనెక్టివిటీ బీటీ రోడ్స్ కానీ ప్రత్యేకించి సుమారు ఈ సంవత్సరన్నర కాలంలోనే 100 కోట్ల రూపాయలతో ఈ రోడ్లను నిర్మించడం జరుగుతుంది. ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. గత 30-40 ఏళ్ల బట్టి ఈ రోడ్లు ఎంతో అస్తవ్యస్తంగా, ఎంతో దీనమైన పరిస్థితుల్లో ఈ గ్రామ ప్రజలందరూ కూడా నివసిస్తున్నారు. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఏదైతే మేము రోడ్స్ శాంక్షన్స్ కోసం పెట్టామో వెంటనే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీటిని శాంక్షన్ చేయడం జరుగుతుంది. ముందుగా మా పోలవరం నియోజకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి అనేక మౌలిక సదుపాయాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందే విధంగా, అలాగే ముఖ్యంగా గిరిజన గుడాలని ఎక్కువ అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. అలాగే ఇక్కడ నివసించేటువంటి అనేక మంది పేదలకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, పెన్షన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఇలాగా ఈరోజు పోలవరాన్ని రోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి తప్పకుండా ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా మేము కృషి చేస్తామని ప్రజలకు మాటిస్తున్నాం.